డాడీ
అమరసింగు,
ఏంటి నాన్న?
ఇగో నా చెల్లి బిడ్డ మైనావతి, ఈమె నచ్చితే పెళ్లి చేస్తా.
మైనావతి నేను కొడకా నీకు నచ్చిందా చూసి చెప్పు అన్నప్పుడు ఆ పిల్లగాడు అమరసింహ మహారాజు మైనావతి వంకా కళ్ళ చూస్తుండగా మైనావతి చూస్తే సిరిగిపోయిన సీర కట్టుకున్న సీతమ్మ రూపములో ఉన్నది. మాసిపోయిన బట్ట కట్టిన మాణిక్యము మట్టిలో పుట్టిన మాణిక్యాలా ఉంది. పాత చీర కట్టుకున్న పార్వతమ్మ రూపములో ఉన్నదమ్మ. అబ్బా, మరింత పేదింటి బిడ్డ అయినా ఎంత అద్భుతమైన అందముతో ఉన్నది. ఆ మైనావతి అంద చందము లెక్క పెట్ట 1000 నాలుకల శశులు తరమగాది. ఎంత శృంగారం ఉన్నది ఆ సుందరి. అమ్మాయి పాదములు చంద్ర బింబములు మడిమడి మడిపళ్ళు పిక్కలు పిసరికాయలు ముక్కలు ముడతవానికి జ్యోతులు సాతి సర్గలోక ఈపు తాబేలు చెక్కిళ్ళు మెరుపుట అద్దములే. పెదవులు వాళ్ళ తమ్మల పాకులు నాశకమనగా ముక్కు సంపంగి మొగ్గ. అమ్మాయి శిరోజములంటే వెంట్రుకలు మోయగండు త్రుమెదలే. అమ్మాయి పండ్లు మల్లె మొగ్గలు గుడ్లు గింజలు. అమ్మాయి కని మీద బొమ్మలు ఇంద్రుడి చేతులను పదన సలవోలుచున్నాయి. ఆడదాన వేతన ఆడదమ్మ పట్ట బ్రహ్మకైన కొట్ట ఒకరెమ్మ తొగవా. డాడీ
నాని ఏ గుణం వచ్చిందో ఇప్పుడు చూడాలి, ఇప్పుడు తెలుస్తుంది. పాలో పడు నాన్న ఏమైందిరా?
ఓకే డాడీ, నువ్వు
ఏ నా కన్నయ్య నా ఓడు కాదు, నా కొడుకు.
డాడీ నువ్వు కాదన్నా పెళ్ళంటూ చేసుకుంటా మైనావతిని తప్ప మరో స్త్రీని అస్సలే కన్నెత్తి చూడా పన్నెత్తి పలక.
పోనీ మంచిగా
మాట అంటే మాటే, మాట తప్పేది లేదు, మేడం చెప్పేది.
ఇక పానం వచ్చింది. ఎందుకంటే వీనికి కూడా మొత్తం తెల్లెంటుకలు అవుతాయి. ఎవడి పిల్లలు పోతు కలర్
అది రెమో, ఇది ఫ్యాషన్,
ఎంత కలర్ వేసినా పాడు తెల్లగానే ఉంటాయి. 15 రోజులకి మన తెల్లబడతాయి.
ఇది ఫ్యాషన్.
ఎట్లయితే అట్లా కొడుకా ఇక నీ పంచ నీ పెళ్లి చేస్తాను. మరి ఆనాడు మాత్రం అనగా కన్న తండ్రి అదిగో నా చెల్లెకు ఏమి లేదని మాత్రం తన అనుకున్న రప్పించుకొని అగో డబ్బు తెప్పించుకున్నాడు అయ్యా. మరి అగో రంగరంగ వైభవంగా పెళ్లి చేస్తారని మాత్రం అనగా నిమ్మలు కొడతారు, నీడలు పెడతారు, పడదలు కొడతారు, పందిలు వేస్తారు. బ్రాహ్మణయ్యని పిలిపించి, అయ్యా బ్రాహ్మణయ్యా, నా కొడుకు పేరు మాత్రం అనగా అగో అమరసింగు మహారాజు, నా కోడల పేరు మైనవతి దేవి, ఇద్దరి పేరు మీద లెక్క సుముహూర్తం చూడమన్నాడయ్యా. మరి వచ్చిన బ్రాహ్మణయ్య మాత్రం పంచాంగాల కట్ట పాలల నేతుల గడిగి మాత్రం ఇద్దరి పిల్లల పేరు తిథులు మతులు చూడంగా చూడండి.
అగో పిలగాంది గోగు వరకు అమ్మాయి మేక వరకు మేకల్లో గోగులు తిరగచ్చు, గోగుల్లో మేకలు తిరగచ్చు, దీనికి ఏం వైరం లేదు అన్నాడు. పిలగాంది బంగారి పాదం, అమ్మాయిది రాగి పాదం, రాగిల బంగారం కలవచ్చు, బంగారం రాగి కలవచ్చు, దీనికి ఏం వైరం లేదు. శుక్రవారం నాడు సూర్యపెల్లి పిల్లలు, శనివారం సారి తిరగాలి, అత్తం ఆదివారం నాడు గోగులు బయటికి వెళ్ళి గోగు అందరు లగ్గమన్నాడయ్యా. మరి రెండు లగ్గం కోట్లు వేసిండు ఆనాడు మాత్రం. అదిగో లగ్గం కోట్లు వేసిన బ్రాహ్మణయ్య వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోయిండు అయ్యా. మరి ఆ గుడిసెకాడు నిమ్మలు కొడతాను, నీళ్లు వేస్తాను, పనసలు కొడతాను, పందిరులు వేస్తాండ్రు. చక్కదన పెళ్లి ఏస్తాండు కన్నదాన్ని నావోయి. మరి శుక్రవారం దగ్గరికి రానే వచ్చింది. శుక్రవారం చక్కని గడియల్లా మాత్రం అనగా సూర్య పెళ్లి పిల్లలు తయారు చేస్తాండ్రు. ఆదివారం అమ్మటల్ల పొద్దుకు ఏ తీరు లగ్గం చేస్తాండ్రు. నిమ్మలు కొట్టే నారగవనందాన, నీడలు వేసే నారగవనందాన, నిమ్మలు కొట్టే నారగవనందాన, నీడలు వేసే నారగవనందాన, అరే పనసలు కొట్టేనా, పనసలు కొట్టే నారగవనందాన, పందిరి వేసే నారగవనందాన.
మామయ్య ఇగో మీ కొడుకాట టాయిలెట్ వస్తుందట.
ఏంద్ర నాని పొసిలంజ కొడుక మళ్ళా బగులం గిట్లా వచ్చినాదిరా.
ఆ పోరిగా ఇద్దా లేకపోతే వీగా కూడా నేను పిచ్చోన్నా. ఏలు పట్టుకుంటే పోలు తిరుగుతాను అంటే టాయిలెట్ అను పోరంటే వాడు దీన్ని
అయ్యో
మరి మింగి సముద్రుడా టైలెట్ అన్నారా నువ్వు కూడా?
అరే నేను చదువుకోలేదురా నాయన.
అంతేనా?
నాకు తెలియదు అప్పుడే.
పరసలు కొట్టే నారగవనందాన, పందిరి వేసే నారగవనందాన. మంగళతన వచ్చిండు మైల పోలు తీసిన పిల్లలు మంగళ స్నానం ఏపిచ్చిండ్రు. ఆకలి వచ్చిండు లగ్గం పోలు పోసనయ్యా. పటుపటు బాలుడా రగవనందాన, బాల ఎలువటు బాలుడా రగవనందాన.
అయ్యా ఓ అయ్యా,
ఓ నీ కొడుకు నీ
అగో నీకు అల్లు నీ కొడుకు ఏం చేస్తాను చూడవు.
సుబ్బబుక్తాడు సుబ్బబుక్తాడు.
కదరా
అయితే నేను అడ్డం పడ్డాను అనుకుంటాను.
రోడ్ నాకుతానే
పిచ్చోళ్ళు వీళ్ళంతా. అయితే సాగలాయనే లగ్గం పోలు బరాబరి పోసిండా పోయలే అని నేను పండి చూస్తాను.
వాస్తుకున్నదే చూస్తాను నా కొడుకు తెలివిగా గెలిపిస్తాడు.
మళ్ళా కాదా తర్వాత ఇబ్బంది అవుతుంది.
రగముడు లగ్గం పోలు మీదకి ఏనాడు ఇద్దరు పిల్లలు వచ్చిన బ్రాహ్మణయ్య ఏరుకున్నాడయ్యా. తొక్కు బాలుడా రగవనందాన బాల కలలకు బాలుడా రగవనందాన పెట్టు పెట్టు బాలుడా రగవనందాన బాలకు మట్ట పెట్టు బాలుడా రగవనందాన పట్టుకట్టు బాలుడా రగవనందాన బాలకు తలగట్టు బాలుడా రగవనందాన. అగో మూడు ముళ్ళ బంధం మాత్రం పట్టు మూడంగా బ్రాహ్మణులు నాతి చరమి నాతి చరమని మూడు ముళ్ళ బంధమే రగవనందాన బిడల తాలే కడుతున్నాడా రగవనందాన.
ఇద్దరు పిల్లగల్ల లగ్గం నాగ జరిగింది. క్షణమైతే పోలు మీదకి లేస్తారాట. మరి ఆనాడు చూడు ఊళ్ళో ఉన్న ప్రజలోకి లోకల ఇద్దరు కులాల పద్దెన జాతుల మంది నిరుపేదరాలకు ఒక బిడ్డను కనుకనేవి మరి అన్న తన్న తిరువంతుడాట. ఆ బిడ్డకు బాగా కొడుకు కనుకనేవి పెళ్లి చేసుకుంటాడను అంటే ఆ ఊళ్ళో ఉన్న ప్రజలోకులు ఒకలా ఇద్దరు కులాల పద్దెన జాతుల మంది అందరాకం కనుకనేవి ఆ చోట పందిళ్ళ కింద కొలవ తీరిల్లమ్మ. అందరి మంది చూడంగా కనుకనేవి ఆ తల్లి చూడు బాలా అక్కడ కమ్మరాలు కాదా. అయితే నా బిడ్డ కనుక నీ పెళ్లి పోలు విధిగలు లేస్తుంది. చెల్లెలా నీ బిడ్డను తయారు అయ్యి నా తిన నగరం వెళ్ళిపోతానంటాడు నాన్న. మరి నా బిడ్డ నా దగ్గరికి వద్దది, అవ్వా నేను అత్తగారింటికి పోతానని నా బిడ్డ నా దగ్గర కొంగు దాపుకుంటే కొంగులు కడదామన్నా కొత్త లేకపోయాను అని. అప్పుడు కనుక నేమి ఆ తల్లి చూడు బాలా అక్కడ కమ్మరాలు కదా. పెళ్లి పోలు ముందడ నిలబడ్డది. వచ్చిన మంది కనుకనేవి 10 ఏళ్ళ బొబ్బలు పట్టింది కట్టు కంబరాలు. ఇన్ని రోజుల బట్టి మీ ఇంట్లో పొన్న వచ్చిన మీ సేవలు చేసినా ఇవాళ నా బిడ్డ కొంగులు కడదామన్నా చేతులు అర్థం లేకపోయాను అని. మరి ఆనాడు కనుక ఏమి ఆ బిడ్డ మందికి దండం పెట్టి కొంగు చేత పడ్డానమ్మా. అమ్మా దానమేసే తల్లులారా, దానమేసే తల్లులారా, దానమున్నా వెయ్యరా.
అరరే దానమే తల్లులారా
ఓ దానమల్లా వెయ్యరా ఏ దానమే తల్లులారా
బిడ్డగో కొంగులా గడదమన్నా గొత్తన్నా లేదు మా.
అయ్యా కొంగులా కడదామన్నా
ఏ కోటానా లేదమా అరే కొంగో నాగడదమన్నా నోమినాదే నోమినాదే
అయ్యా తల్లెందానో మిలాదా తల్లెందానో మిలాదా బ్రహ్మైతలా రాజనా. అయ్యా తల్లెందానో మిలాదా.
ఓ బ్రహ్మయుడలా రాధనా అరే తల్లి దాన వినాదా రాతలైనా రాతలైనా
అయ్యా బ్రహ్మరాజుల రాతలైన బ్రహ్మరాజుల రాతలైన బోధంగా గీతలు. అయ్యా బ్రహ్మరాజుల రాతలైన
ఏ బౌద్ధంగా గీతరా అయ్యో బ్రహ్మరాజున రాతలైనా
అయ్యా నీతిలేని బ్రహ్మదేవ నీతిలేని బ్రహ్మదేవ రాతలేలా రాజవా.
బ్రహ్మదేవ
అయ్యా నీతిలేని బ్రహ్మదేవ.
రాతలేనా రాతవా
భలే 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 భలే.
అయ్యో నీతిలేని బ్రహ్మదేవ
అయ్యా కొంగుదేత వాటుకోని కొంగుదేత వాటుకోని వాడవాడాలెంబడైనా గల్లి గల్లి ఎంబడైనా దాన తిరుగుతున్నరా.
పట్టుకొని తిరుగుకుంటా
ఓ రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ
అరే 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 కన్న తల్లి కొంగు చేత పట్టుకోని నా బిడ్డకు పెళ్లి చేసిన కానీ కొంగు నాకు తాడదామంటే లేకపోయా నా బిడ్డ చూడవమ్మా.
ఇయ్యందరూ నీకు మూసి
దానమంట దానమంట
అయ్యో దానవాగా దానవాగా.
అయ్యో తల్లి అడగా పట్టనా దానమోగా దానమంట
బిడ్డ కొంగ దాపుకుంటే పాపమని ఓ తల్లి 10 రూపాయలు ఓ తల్లి బాబల దానం చేస్తారు వాళ్ళు. ఇక అడుగున్న దానమైన కొంగులోన పట్టుకొని బిడ్డ వేటి కత్తది.
కన్న తల్లి కటు కంబరాలు,
అయ్యో
కన్న తల్లి కూడా కటకంబరాలు. రాను రాను కనుక బిడ్డ వేడి ఎలా వచ్చింది. ఓ బిడ్డ మైనావతి దేవి, అందరి తనలో పాపం అని కనుక నేమి బిడ్డ నీకు దానం చేసిండు. ఓ బిడ్డ కదిన దానం ఈ కొంగులో కడతాననే అవ్వా. నీ ఇంటి ముందు గాజుల మేడారం ఎత్తుకొని గాజుల తల్లి నీ ఇంటి ముందర గచ్చినప్పుడు మా అవ్వ ఉల్లాడ గచ్చి కనుక నేమి నా కొంగుల కొత్తలు కట్టిందో అని ఆ తల్లి చేతుల పైసలు పెట్టి నీ చేతికి గాజులు వేసుకున్నాడు. నీ ఇంటి కాడ పని చేస్తుంటే గాజు గల్ల వల్ల అప్పుడు మన ఊళ్ళో ఉన్న ప్రజల రాదు గద్దరే బిడ్డు. అమ్మా రామ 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 రామ.
రామ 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 రామ.
అరరే కన్న తల్లి కడకంబరాలు రారా.
కన్న తల్లి కనకాంబరాలు రామ రామ.
మరి ఆనాడగనకిరీమి ఆ బిడ్డను చూడు, తన సీతాకు బిడ్డను తయారు చేసింది. ఓ బిడ్డ మైనావతి దేవి, ఇన్ని రోజుల బట్టి నీకు ఇరిగిల్లు తెలియదు, పొరుగిల్లు తెలియదు. అవ్వా పుట్టినిల్లు వదిలిపెట్టి రారా
రామ రామ.
బిడ్డ మెట్టినింటికి పోతవానే రారా.
మెట్టరింటికి పోతవానే రామ రామ.
ఓ బిడ్డ ఆడపిల్ల పుట్టినప్పుడు రెండు బిరుదులు అన్నారే. పుట్టి 20 ఏళ్ళ బిడ్డ పెరిగేదాకా అవ్వగారింటి వంశం మొద్దరాట. 20 ఏళ్ళ బిడ్డ పెరిగినాడు. బిడ్డ ఎత్తి ఎవరికల్లా పెళ్లి చేసినాడు పరా ఇంటి వంశం మోసేదాని అయిపోతువా. బిడ్డకు బుద్ధి మాటలు చెప్పబడ్డనారా.
కొద్ది మాటలు చెప్పబట్టిన రామ రామ.
బిడ్డ ఆటలు పాటలు బిడ్డ
పాటలు పాటలు బిడ్డ రామ రామ.
అది అవ్వగారి ఇల్లు నమ్మారా.
అమ్మగారి ఇల్లు నమ్మ రామ రామ.
బిడ్డ ఆలోచన పనులన్నీ
ఆలోచన పనులన్నీ రామ రామ.
అవి అత్తగారి ఇంటికాడ
అత్తగారి ఇంటికాడ రామ రామ.
గురుగురు మంటల తల్లి గారింటికాడ గురుతైన పనులు అత్తగారింటికాడ వడ్ల దంచిన పొట్టు తిరిగి పెంట పాలు ఆత్మగల బిడ్డలు వల్లుళ్ళ పాలన్నరమ్మా. బిడ్డ అత్తగారి ఇంటికాడ
అత్తగారి ఇంటికాడ రామ రామ.
ఇరిగిల్లు తిరగరాదు, పొరుగిల్లు తిరగరాదు. అవో ఇంట్లో మాట బయట చెప్పరాదు, బయట మాట ఇంట్లో చెప్పరాదు. ఆడి మాట ఈడ చెప్పి ఈడి మాట ఆడి చెప్పుది, ఏమి పోరిరా ఈ పోరి పాడబడ ఎక్కువ చెప్పుతుంది అని బిడ్డ నిన్ను ఎంతమంది ఎన్ని మాటలు అంటారో బిడ్డ. అత్తగారింటికాడ మంచి పేరు తెచ్చుకోవాలి, అవో అవ్వయ్య రాజుల పేరు కాపాడాలి, అత్త మామరాజుల పరువు కాపాడాలన్నారమ్మా. అమ్మా రామ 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 రామ.
ఏ రామ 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 రామ.
అరరే బిడ్డల్లా తీసుకొని రారా,
ఏ బిడ్డలల్లా చేసుకొని రామ రామ.
అరరే అన్న బేటి గద్దలమ్మా రారా,
ఏ అన్న బిడ్డే కత్తరమ్మ రామ రామ.
ఓరి అన్నన్నారాయణరా, ఇక అన్నన్నారాయణరా, ఇక అన్నయ్య దేసింగరాజా బిడ్డను తీసి చేతిలోనా నీ చేతులోనా పెడతా
అన్నన్న నాయనరా, ఏ అన్నన్న నాయనరా. అన్నయ్య జయసింగరాజా బిడ్డలని చేతులానా ఏ నా బిడ్డలన్నా నాకు బిడ్డ కాదు అన్న, నీకు బిడ్డ లెక్కలు బిడ్డలు చదువుకోవే అన్న.
నాకు బిడ్డ కాదు అన్నా, నీకు బిడ్డ లెక్కలు నా బిడ్డను చదువుకోవే అన్నా.
తల పెడతానమ్మా.
తల పెడతా తల పెడతా నన్న ఓ బిడ్డను కాదనుకో,
నా బిడ్డను కాదనుకో, బిడ్డను మాటలంటే అన్నా నేను అవ్వనది గద్దరా, బిడ్డకు అయ్యాది గద్దరన్నా అన్న తెలిసి తెలవని నా బిడ్డో తెలవాక ఏదన్న మాట అన్న మాట జారిన నాడురా అన్నా నా బిడ్డ మాట జారినాడు నీ కొడుకు నా అల్లుడు నా బిడ్డ దెబ్బ కొట్టబోతే ఆగరా కొడుకా నా బిడ్డ నిరుపేదరాలు అని
బిడ్డల మాటాలంటే అన్న గొత్తరు అయ్యా గొత్తన మరి నా బిడ్డ ఏదన్నమాట మాట దారిన నడురు.
అయ్యయ్యో
అన్నా అటవాతి ఆగబట్టి నీ కొడుకు బుద్ధి మాట చెప్పురా అన్నా.
పిల్లలా,
అవ్వ కన్నా బిడ్డను తీసినది ఇక అన్న కల్లా మీద
కన్నా బిడ్డను తీసినారా
పిల్ల
వేసింది అమ్మ అన్న కల్లా మీదరా కల్లా బిడ్డ వేసినది అన్నో నన్నెట్ల చదువుకున్నావు నా బిడ్డను గడ్డ చదువుకోరా అన్నా.
అన్న కల్లా మీద అన్న కల్లా మీదరా కన్నా బిడ్డ నేతనాది.
బాధపడబోకమ్మా.
మీరు ఏదన్నా మాటలని నా బిడ్డను మాటలు చెప్పే కుడితే నేను 10 మందిలకి అగవచ్చి 10 రూపాయల సమర తీసి అన్న మిమ్మల్ని కాదనిపిస్తానా లేదనిపిస్తానా అన్నా.
చెల్లి వచ్చిన కాంచెల్లి నీది ఒకటి ఏడుపు, అన్నము లేక ఏడుపు, అన్నత్తి ఏడుపు, బిడ్డని పెళ్లి చేసిన ఏడుస్తాను చెల్లి. ఏడ్చి ఏడ్చి నీ రెండు కళ్ళు పోతే మట్టెత్తి మంచిలు పోయే మహానుభావులు లేరు నీకు.
అయ్యయ్యో అవునవును.
బాధపడబోకే చెల్లెలా, నీ బిడ్డకు మాత్రం అనగా ఎలాంటి లోటు రాకుండా బిడ్డ లేరు, నీ బిడ్డలో సాదుకుంటా ఇక పోదాం రా. బిడ్డను మాత్రం ఆనాడు దినమనాడు చూడండి కొడుకా.
డాడీ
కొడుకు వంటాడు కూర్చున్న కాడనే కూర పట్టేస్తానే మరి
ఏం చేయాలి?
ఏ నా కొడుకు చెడుకు వాడు అంటాడు రా
పెళ్లి చేసుకుంటే ఎట్లుండాలిరా?
వాళ్ళ రంది వాళ్ళకి. ఇప్పుడు నేను అంటేనే వాళ్ళు ఇంకింత ఎడతారు.
కొడుకా.
డాడీ
ఇక పోదాంపా, ఎందుకంటే కోడల పొలం తీసుకొని పో. మీ అవ్వ ఎంత బగ్గు బగ్గు అంటుందో వాడు, అది బగ్గు బగ్గే అంటుందో బొగ్గు బొగ్గే అయిద్దో ఇంటికి పోతే.
ఏ అవ్వతో ఏం పని, అవ్వతో మనకేం పని?
ఏం పని అంటే ఎట్లా రాములా చేసుకున్నందుకు సరిగా సేపు అన్నప్పుడు అది లంగో దొంగ పట్టుకొని ఏడవాలి రా. ఏం చేద్దాం, తెల్ల కొడితే తెల్ల కొట్టిన లోకం చెడుతున్నావు నవ్వుతారు, బతుకుతున్నావు వాళ్ళు చూడుకుంటారు.
అరే అట్లా కాదే, ఎందుకంటే ఎప్పటికీ వాళ్ళతో మనకు అవసరం లేదు.
అప్ప ఏ పోంప కానీ పోదాంపా, ఏ పోదాంపా, దా దా.
మనం మెదిలే విధానం మంచిగా ఉండాలి.
అయ్యయ్యో మరి ఆనాడు మాత్రం కొడుకును కూడా తీసుకొని ఆ కన్న తండ్రి అయినా వారు ఏ తీరు తన దేవుడా సోద్యాలో సోద్యాలో నాగమని అడవిల్లో దేవుడా సోద్యాలో సోద్యాలో నాగమని అడవిల్లో.